అందరూ భోజనం చేస్తూ ఉంటారు. అక్కడికి విరాట్ పద భోజనం చేద్దాం అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడు చంద్రాని. ఇక అది రావడం చూసి క్రాంతి అయితే అలా చూస్తూ ఉంటాడు. విరాట్ వాళ్ళైతే డైనింగ్ టేబుల్ మీద కూర్చోడానికి రెడీ అవుతున్న టైంలో క్రాంతి అయితే హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటాడు. అలా చేయి కడుక్కోగానే క్రాంతి ఏమైంది అని చెప్పేసి అయితే అని శాలిని అడుగుతూ ఉంటుంది. ఇక క్రాంతి చేయి కడుక్కొని లేస్తూ ఉంటాడు. ఏమైందిరా అని జగదీశ్వరి అనేసరికి విరాట్ అయితే క్రాంతి చేసిన పనికి షాక్ అవుతూ ఉంటాడు. ఇక మన నా భార్య కడుపుతో ఉన్న నా భార్యని కన్నీళ్లు పెట్టించిన వాళ్ళు ఎదురుగా ఉంటే నేను మనశ్శాంతిగా భోజనం చేయలేనమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు క్రాంతి. అలా అనగానే విరాట్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. నేనైతే వాళ్ళని చూస్తూ ఉండగా నేను భోజనం చేయను అని చెప్పేసి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు క్రాంతి. ఆ మాటలకి విరాట్ చంద్ర వాళ్ళైతే చాలా ఫీల్ అవుతూ ఉంటారు, షాక్ అవుతూ ఉంటారు క్రాంతి ఆడిన మాటలకి. ఇక శాలిని అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక క్రాంతి మంచి పని చేశాడు అని అయితే అనుకుంటూ ఉంటుంది. క్రాంతి నువ్వు ఇంతవరకు వచ్చాక నేను అలా కామ్గా ఉంటే పనికిరాదు, అందుకే నీకు మొత్తం నిజం చెప్పాలి అనుకుంటున్నాను అని చెప్పేసి అంటూ ఇదంతా చేసి ఇంత ఇది మీ ఇద్దరి మధ్య దూరం ఇలా పెరుగుతుంటే అస్సలు చూడలేకపోతున్నాను, కాబట్టి నిజం చెప్తున్నాను చూడు, ఇదంతా చేసింది ఎవరో కాదు శాలినియే, మామయ్య గారిని చంపాలని చూస్తుంది శాలినియే అని చెప్పేసి అయితే అంటూ చంద్ర అయితే చెప్పేస్తూ ఉంటుంది. అలా చెప్పగానే క్రాంతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి వదినా ఏంటి నువ్వు మాట్లాడుతుంది అని అనేసరికి అవును క్రాంతి ఇదంతా చేసింది శాలిని అని గట్టిగా చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే విరాట్ క్రాంతి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. చంద్ర నిజం చెప్పదనుకున్నాను, చెప్పేసింది ఏంటి అని శాలిని అయితే అలా చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు క్రాంతికి ఏమని చెప్పాలి అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక క్రాంతి అయితే తన వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అలా చూసేసరికి ఏంటి నేనా అని చెప్పేసి అయితే యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇక క్రాంతి అయితే తన వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అది కాదు క్రాంతి అని అయితే కవర్.